Hello అండి, మీకు ఈ దొండకాయ పులుసు కూర ఎలా చేయాలో తెలుసా? మా మమ్మీ చిన్నప్పుడు చాలా బాగా చేస్తూ ఉండేది. నాకు నచ్చిన పులుసు కూరలన్నింటిలోకి ఇది కూడా చాలా ఇష్టము. మీలో ఎంతమందికి ఈ దొండకాయ పులుసు కూర తెలుసు? అయితే మా ఫ్రెండ్స్లో కొంతమందికి ఈ recipe తెలియదన్నారు. అయితే ఈరోజు ఈ recipe స్పెషల్గా వాళ్ళ కోసమే. దానికోసం ముందుగా గిన్నెలో జీలకర్ర, మిరియాలు, ధనియాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, నువ్వులు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు ఇవన్నీ డ్రైగా ఒకసారి రోస్ట్ చేసుకొని మసాలా తయారు చేసి ఉంచుకోవాలి. ఆ తర్వాత అదే గిన్నెలో నూనె వేసుకుని ఆవాలు, కొన్ని మిరపగింజలు, మినప్పప్పు, కొద్దిగా ఓమ కూడా ఖచ్చితంగా వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్, పసుపు, ఉప్పు వేసి ఆనియన్స్ బాగా మగ్గించుకున్న తర్వాత దాంట్లో మనం పొడుగు పొడుగుగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే రుచికి సరిపడా కారం పొడి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుతో తీసిన చింతపండు రసం కూడా వేసి బాగా ఉడికించాలి. తర్వాత సాల్ట్ది అడ్జస్ట్ చేసేసుకొని చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటే అన్ని ఫ్లేవర్స్ బ్యాలెన్స్ అవుతాయి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తర్వాత అందులోనే మనం ముందుగానే గ్రైండ్ చేసి ఉంచుకున్న మసాలా అంతా వేసి చక్కగా వాటర్ని అడ్జస్ట్ చేసుకొని చిక్కటి గ్రేవీతో మంచి దొండకాయ పులుసు కూర తయారు చేయాలి. చూడండి, ఇలా ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత మనకు ఆల్మోస్ట్ పులుసు తయారైపోయినట్టే. ఈ విధంగా తయారైన దొండకాయ పులుసుని వేడివేడి అన్నంతో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీరు ఇదే ప్రాసెస్లో సొరకాయ పులుసు, బెండకాయ పులుసు కూడా చేసుకోవచ్చు. మరి మీకు ఈ recipe ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను దీన్ని కలిపేసి తినడానికి ట్రై చేస్తాను, కానీ చాలా వేడిగా ఉంది. అంతలోపల మీరు మళ్ళీ ఒకసారి recipe చూసేయండి. Thank you for watching.